ప్రకృతి వ్యవసాయంలో రాణిస్తున్న మహిళా రైతు వేణి. అనారోగ్యంతో చాలామంది నిత్యం సతమతమవుతూ ఉన్నారు. బిడ్డ గర్భంలో పడినప్పటి నుండి పుడమి గర్భంలో కలిసే వరకు మందులతో మనిషి మనుగడ సాగుతోంది. BP, sugar, gas trouble, ulcer, asthma, కీళ్ళ నొప్పులు ఇలా ఎన్నో జబ్బులు పట్టి పీడిస్తున్నాయి. మనిషిని ఆర్థికంగానూ కృంగదీస్తున్నాయి. రసాయనిక మందులు విచ్చలవిడిగా వాడుతున్న పంటలు తిని రోగాల బారిన తారతమ్యం లేకుండా పడుతున్నామని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతి ప్రసాదించే ఎరువులతోనే సాధ్యమని నమ్మిన వేణి ప్రకృతి వ్యవసాయం ద్వారా పంటలు సాగు చేస్తూ శభాస్ అనిపించుకుంటోంది. రొంపిచర్ల మండలం గానుగచింత పంచాయతీ కమ్మపల్లెకు చెందిన వేణి 3 ఎకరాల పొలంలో 2018 నుండి రసాయనిక ఎరువులు వాడకుండా ప్రకృతి ప్రసాదించే సహజ ఎరువులు వాడి పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, చిరుధాన్యాలు సాగు చేస్తోంది. ఇటీవల రాజస్థాన్ రాష్ట్రం నుండి బృందాలు వచ్చి పంటలు పరిశీలించాయి. ఈ నెల 21, 22 తేదీలలో సౌత్ ఆఫ్రికా నుండి కూడా బృందం వచ్చి ఈమె సాగు చేస్తున్న పంటలను పరిశీలించనున్నాయి. ఈ సందర్భంగా గరుడ టీవీతో ఆమె మాట్లాడుతూ, ప్రకృతి వ్యవసాయ పొలంలో సాగు చేసిన పంటలను తిని మా కుటుంబం ఆరోగ్యంగా ఉన్నామని, నెలకు దీని ద్వారా 20,000 నుండి 30,000 వరకు ఆదాయం పొందుతున్నామని అన్నారు. ఉద్యోగులు, ఇతరులు కూడా కూరగాయలు తీసుకుని వాడుతున్నారని అన్నారు. అందరూ వాతావరణాన్ని పరిరక్షించాలని, ప్రకృతి ప్రసాదించే పంటలు తిని ఆరోగ్యంగా ఉండాలని వేణి అందరికీ సలహా ఇచ్చారు.
రొంపిచెర్ల మండలం గానుచింత గ్రామం కమ్మపల్లి గ్రామంలో నా పేరు వేణి. నేను ఏపీసీఎన్ఎఫ్ ప్రకృతి వ్యవసాయ విభాగంలో మెంటర్గా పనిచేస్తున్నాను. నాకున్న పొలము 3 ఎకరాల 25 సెంట్లు ఉంది. అందులో నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. 1 ఎకరా 25 సెంట్లలో నేను ప్యాడీ వేసుకుంటాను. అందులోనే ప్యాడీ కూడా చుట్టూ గట్ల మీద వంగ, టమోటా, మిరప ఇలాంటివి పండ్ల మొక్కలు, మునగ, తర్వాత అరటి, బొప్పాయి ఇలాంటివి పెట్టుకుంటాను. మిగిలిన 2 ఎకరాలలో ఇప్పుడు నేను A grade model, ATM model అని 2 రకాల మోడల్స్ పెట్టుకోవడం జరిగింది. ఇందులో ఏ గ్రేడ్ మోడల్లో వచ్చి నేను 5 రకాల ప్రధాన పంటలు తీసుకొని మిగిలిన 20 రకాలు బయోడైవర్సిటీ పంటలు పెట్టుకున్నాను. బయోడైవర్సిటీ పంటల వల్ల మనకి ఏంటంటే లాభము, అన్ని రకాల పురుగులు కానీ పశువులు లాంటివి తినడానికి, తర్వాత పురుగులకు కావాల్సినటివి ఎర్ర పంటలు అంటారు, ఆముదము, ఆవాలు, ఇలాంటి పంటలన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ ఏ గ్రేడ్ మోడల్లో నేను 28 రకాల పండ్ల మొక్కలు దాదాపు 280 మొక్కలు పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా మళ్ళీ నేను ఇంటర్ క్రాప్గా వచ్చి వంగ, టమోటా, మిరప, గోంగూర ఇవి కంచి పంటగా అయితే సద్ద వేసుకున్నాను. ఇది వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇటు పక్క ఉండే పురుగులు అటు పక్కకు రానియకుండా ఒక గోడలాగా అడ్డుకుంటుంది. అందుకోసమని ఒక 4 సార్లకు లేదంటే 6 సార్లకు ఒక చోట నేను ఈ సద్ద అనేది వేసుకోవడం జరిగింది. ఇందులో నాకు దగ్గర దగ్గర ప్రతి నెల కూడా కానీ 20 నుంచి 30 వేల రూపాయల ఆదాయం వచ్చేలాగా నేను అన్ని రకాల పంటలు పెట్టుకున్నాను. మెయిన్ ఏమంటే మొదటగా నా కుటుంబము, మా గ్రామంలో ఉన్న వాళ్ళు ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలు తిన్న తర్వాతనే నేను మిగిలిన వాటిని మా పక్క గ్రామాల్లో ఉన్న వాళ్ళకి మార్కెట్ చేసుకోవడం జరుగుతుంది. నేను ఈ గ్రే గ్రేడ్ మోడల్లో పండించిన పంటలు కానీ, తర్వాత వేరుశనగ ఇలాంటివి కూడా నేను ఎవరైనా కావాల్సిన వాళ్ళకు కూడా కానీ మేమే వాల్యూ అడిషన్ చేసి, అంటే నూనె ఆడించి అమ్ముతూ ఉంటాను. అలాగే ఏటీఎం మోడల్ అని 20 సెంట్లలో పెట్టుకోవడం జరిగింది. అందులో కూడా మేము ప్రధాన పంటలుగా ఒక 5 రకాల పంటలు పెట్టుకున్నాం. అంటే ముల్లంగి, బీట్రూటు, క్యారెట్ అవి పెట్టుకోవడము, దాంట్లోనే గోరుచిక్కుడు, మొక్కజొన్న పెట్టుకోవడం జరిగింది. మేము ఈ ప్రకృతి వ్యవసాయంలో చేసే ఈ పొలంలో మొత్తం 3 ఎకరాల 20 సెంట్లో కూడా మేము ఎటువంటి కెమికల్స్, రసాయన మందులు కానీ పురుగు మందులు కానీ వాడడం లేదు. మేము ప్రతి ఒక్కటి కూడా సేంద్రియ వ్యవసాయమే చేస్తాం, సేంద్రియ ఎరువులే వాడుతున్నాము. ఇది ఎకరాకు వచ్చి 400 కేజీలు ఘనజీవామృతం వేసుకొని ఆ తర్వాత మేము ప్రతి 15 రోజులకు ఒక్కసారి జీవామృతం అనేది స్ప్రే చేసుకుంటూ ఉంటాము. అవసరాన్ని బట్టి నీమాస్త్రం కానీ, పుల్లటి మజ్జిగ కానీ, బ్రహ్మాస్త్రం, తర్వాత అగ్నాస్త్రం లాంటివి పెట్టుకుంటూ ఉంటాము. మాకు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి. మిరప కూడా కానీ చాలా బాగా వచ్చినాయి. ప్రతి ఒక్క పంట కూడా కానీ మాకు హెల్తీగా ఉంది. ఇందులో ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలు తినడం వల్ల మాకు కానీ మా కుటుంబంలో ఉన్న అందరికీ కూడా ఆరోగ్యం బాగుంది. మేము హెల్తీగా ఉన్నాము. మా పనులు మేము బాగా చేసుకోగలుగుతున్నాము. అలాగే మేము మా గ్రామంలో ఉన్న వాళ్ళకు కూడా ఈ పంటలే అందరూ కూడా తీసుకుంటారు. ఈ కూరగాయలు మా దగ్గర ఉన్నంత వరకు అందరూ కూడా అదే కూరగాయలు తింటున్నారు. తర్వాత మేము మిగిలినవి మేము బయట వాళ్ళకు మార్కెటింగ్ చేసుకుంటాం. కొంతమంది ఉద్యోగస్తులు కూడా పొలం దగ్గరికే వచ్చి తీసుకుని వెళ్తూ ఉంటారు. మాకు మార్కెటింగ్ కూడా పెద్దగా కష్టం అనిపించలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నారు కాబట్టి అందరూ మంచి ఫుడ్ తీసుకోవాలనుకుంటున్నారు కాబట్టి వచ్చి పొలం దగ్గర తీసుకుంటారు. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు పంపిస్తూ ఉంటాము. తీస్తున్నాం సార్. ఇది జీవామృతము. ఇది ప్రతి 15 రోజులకు ఒకసారి మనం పిచికారీ చేయడము, తర్వాత వచ్చి మనకు అవసరాన్ని బట్టి డ్రిప్పులకు ఎక్కిస్తూ ఉంటే మనకి ఎటువంటి పెస్ట్ కానీ తర్వాత తెగులు కానీ రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది పిచికారీ చేయడం వల్ల ఏంటంటే మనకు ఆకు మీద సన్నని ముళ్ళు లాంటి అంటే వెంట్రుకలు లాంటివి ఏర్పడతాయి కాబట్టి ఎటువంటి పురుగు కూడా గుడ్డు పెట్టడానికి అవకాశం ఉండదు. అందువల్ల పంట కూడా ఆరోగ్యంగా ఉంటుంది, తర్వాత పచ్చగా ఉంటుంది. మనకు డిఏపీలు, యూరియాలు వేయాల్సిన అవసరం ఉండదు. ఇది మంచి టానిక్ లాగా పనిచేస్తుంది. మెయిన్ ఏమంటే కాన్సెప్టు 365 రోజులు భూమిని కప్పి ఉంచాలనే ఉద్దేశంతోనే మేము ఇన్ని రకాల పంటలు కూడా కంటిన్యూగా పంట అయిపోకముందే దాని పక్కనే ఆ ప్లేస్లో అదే పంట కాకుండా వేరే పంటని పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే
స్టార్ట్.
ఈ ప్రకృతి వ్యవసాయం చూడడానికి ఇప్పుడు మాకు మామూలుగా కూడా జిల్లా నుంచి కానీ స్టేట్ నుంచి కానీ అధికారులు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలు కూడా మేము అమలు చేస్తూ ఉంటాము. అదేవిధంగా గత నెలలో కూడా రాజస్థాన్ నుంచి 13 మంది టీము రావడం జరిగింది. వచ్చి వాళ్ళు ఇవన్నీ చూసి ఇక్కడ అన్నీ కూర్చొని మాట్లాడి దీని గురించి మమ్మల్ని అడిగి తీసుకోవడం జరిగింది, అన్నీ తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ రాష్ట్రంలో కూడా మొదలు పెట్టడానికి ఇక్కడ కొన్ని ఫీల్డ్స్ అనేది సెలెక్ట్ చేసుకొని వాళ్ళు చూసుకొని అభిప్రాయాలు అవి చెప్పుకోవడం జరిగింది. అలాగే ఈ నెల 21, 22 తేదీలలో సౌత్ ఆఫ్రికా నుంచి కూడా టీం రావడానికి సిద్ధంగా ఉంది, టీం వస్తుంది. అది చూసి వాళ్ళ దేశంలో కూడా వాళ్ళు స్టార్ట్ చేయాలనేసి ఆల్రెడీ ఒక టీం పోయి ఉన్నారు మన వాళ్ళు చేయడానికి, ఇంకా ఇక్కడికి వస్తున్నారు వాళ్ళు చూడడానికి కూడా. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం అనేది చేసుకుంటే అందరూ కూడా ఆ దాంట్లో పండిన ఉత్పత్తులు తిని అందరూ ఆరోగ్యంగా ఉండొచ్చు. అలాగే మనం ప్రకృతికి కూడా కొంచెం మేలు చేసిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే రసాయన మందులు, కెమికల్స్ వాడడం వల్ల మన ప్రకృతిలో ఎంత నష్టపోతున్నాము, షుగర్లు, బీపీలు, క్యాన్సర్లు ఇలాంటివన్నీ ఎందుకు వస్తున్నాయని ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. అందుకే దయచేసి అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేసి అందులో పండించిన ఉత్పత్తులే తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. వీళ్ళందరూ కూడా ప్రకృతి వ్యవసాయ విభాగంలో ఐసీఆర్పి L1 L2గా పనిచేస్తున్నారు. తమ తమ కంటే ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రామంలో పనిచేస్తూ ఆ గ్రామానికి సంబంధించిన రైతులకు కూడా అవగాహన కల్పిస్తూ వాళ్ళందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తూ చేయిస్తూ అందరికీ అవగాహన కల్పిస్తూ ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకునే దాంట్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
ఎస్హెచ్జి పరిధి నుంచి వివో పరిధిలో కూడా మేము ఈ కిచెన్ గార్డెన్తో స్టార్ట్ చేసి ఇది నేను ప్రకృతి వ్యవసాయం యొక్క ప్రాముఖ్యతను చెప్తాము. ఫస్ట్ కిచెన్ గార్డెన్ వేయించిన తర్వాత దాంట్లో వాళ్ళు మేము చెప్పే ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇవి వాడిన తర్వాత వాళ్ళకి ఇంప్రూవ్ కనిపిస్తేనే మళ్ళీ ఫీల్డ్ లెవెల్లో కూడా చేసుకునే దానికి ముందుకు వస్తున్నారు. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ ఫీల్డ్ వేసుకునే ముందు ప్రధాన పంటకు ముందు పిఎండిఎస్తో స్టార్ట్ చేయిస్తాము. పిఎండిఎస్ చల్లుకున్న తర్వాత పచ్చిరొట్ట ఎరువుల కింద దాన్ని దున్నించిన తర్వాత ప్రధాన పంట వేయిస్తాము. వాళ్ళు ఈ ప్రకృతి వ్యవసాయంలో దిగుబడి బాగా పొందడంతో తక్కువ ఖర్చు వస్తుంది అని చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది.
Senior sir.
A grade మోడల్లో బంతి మొక్కలు.
అందరికీ నమస్కారం. నా పేరు కేఓ బ్లేస్, చెంచంరెడ్డి గారిపల్లి పంచాయతీలో ఏపీసీఎన్ఎఫ్లో L3గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా మేము వివో పరిధిలో మహిళలతోటి కిచెన్ గార్డెన్ స్టార్ట్ చేపించి కెమికల్ తగ్గించి నేచురల్గా కిచెన్ గార్డెన్ లేపించి కిచెన్ గార్డెన్ లేపించిన తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళ ఓన్ ఫీల్డ్లో కూడా నేచురల్ ఫార్మింగు ఒక హాఫ్ ఎకరాలో స్టార్ట్ చేపించి ఫస్ట్ పిఎండిఎస్ వేపించి పిఎండిఎస్ వచ్చిన తర్వాత ఒక 45 రోజుల తర్వాత భూమి కలయి దున్ని మళ్ళీ ప్రధాన పంట వేపిస్తాం.